జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని డీఎస్పీ ఉమామహేశ్వరరావు కథనం మేరకు ఇరవై తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు రోజున యాసాడ వెంకటి అనే వ్యక్తి అతని యొక్క మహేంద్ర ట్రాక్టర్ ట్రాలీని చౌలమద్ది గ్రామ శివారులో పార్క్ చేయగా అట్టి ట్రాక్టర్ ట్రాలీ చోరీకి గురైంది. తర్వాత తేదీ ప- పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు రోజున చేప్యాల శంకర్ అను వ్యక్తి మెట్పల్లి మార్కెట్ యార్డు దగ్గరలోని మణికంఠ వైన్స్ దగ్గర టీవీఎస్ స్టార్ సిటీ అనే ద్విచక్ర వాహనం పార్కింగ్ చేయగా అట్టి వాహనం కూడా దొంగతనానికి గురైంది. ఇట్టి రెండు ఘటనలో మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి బాధితుల నుండి ఫిర్యాదు తీసుకుని వాటిని దొంగతనం కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు సూచనల మేరకు మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి, మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి తన సిబ్బందితో కలిసి నిందితుల కోసం గాలింపు మెట్పల్లి బస్సు డిపో సర్కిల్ వద్ద ఈ రోజు పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు రోజున మధ్యాహ్న సమయంలో వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా నిందితులను అనుమానాస్పదంగా వస్తుండగా వారిని అదుపులోకి తీసుకుని విచారించగా మొదటి వ్యక్తి కోరుట్ల మండలం రామరపల్లెకు చెందిన పొన్నం రవీందర్ గౌడ్ అనే అతను వ్యవసాయం చేస్తూ ట్రాక్టర్ ట్రాలీలు కొంటూ అమ్ముతూనేవాడని, ఆ క్రమంలో ట్రాక్టర్ల కోసం చుట్టుప్రక్కల గ్రామాలలో వెతుకుతుండగా చౌలమద్ది గ్రామ శివార్లో ట్రాలీ కనబడగా దానిని దొంగలించి కొన్ని రోజుల తర్వాత అమ్ముతామని అనుకుని దాని యొక్క రంగు మార్చి ఒకచోట దానిని దాచిపెట్టాడు.